మాజీ ఎంపీ సంతోష్ రావు విచారణ నిమిత్తం జూబ్లీహిల్స్ పిఎస్కు వెళ్లారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంతోష్ రావును సిట్ అధికారులు విచారించనున్నారు. కాసేపటి క్రితం ఆయన నందినగర్లోని నివాసం నుంచి సంతోష్ రావు జూబ్లీహిల్స్ పిఎస్కు బయలుదేరారు. బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ రావుకు సిట్ నోటీసులు ఇచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి సంతోష్ కు సిట్ నోటీసులు ఇచ్చింది. ఈ కేసులో ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావుకు నోటీసులు జారీ చేసి విచారించగా తాజాగా బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ కు నోటీసులు ఇచ్చింది. సిఆర్పిసి 160 కింద నోటీసులు ఇచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం జూబ్లీహిల్స్ పిఎస్ నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
అయితే మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కీలక మలుపు తెచ్చినటువంటి ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే హరీష్ రావును విచారించారు, అటు కేటీఆర్ ని కూడా విచారించారు. ఈ రోజు సంతోష్ ను కూడా మొత్తంగా విచారించిన నేపథ్యంలో కాసేపటి క్రితమే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు సంతోష్. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు సంతోష్ చేరుకున్న క్రమంలో కూడా మనం చూస్తున్న మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, అయితే సిఆర్పిసి 160 నోటీస్ ఇచ్చి ఈ రోజు సంతోష్ కూడా పిలవడం జరిగింది, ఎలా చూడొచ్చు అంటారు?
రేవంత్ రెడ్డి తను ఓటుకు నోటు కేసులు అడ్డంగా రెడ్ హ్యాండెడ్ గా దొరికి జైలు పాలైన రేవంత్ రెడ్డి తను అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక కక్షపూరితమైన విధానంతో ఈరోజు పరిపాలన గావిస్తుంది. తాము ప్రజల హామీలను 6 గ్యారెంటీలను 420 హామీలను నెరవేర్చామని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకవైపు మేము కోరుతుంటే తను అది మర్చిపోయి కేవలం డైవర్ట్ పాలిటిక్స్ అంటాడు. ఒక రోజు కాళేశ్వరం కమిషన్ అంటాడు, ఒక రోజు ఫోన్ ట్యాపింగ్ అంటాడు, ఒక రోజు ఈకార్ రేప్ అని చెప్పి కేవలం kcr గారు వారి కుటుంబంపై ఉన్న హత్యతోని ఈ రోజు సంతోష్ గారికి నోటీస్ ఇచ్చారని మేము భావిస్తున్నాం. అయినప్పటికీ కూడా మాకు న్యాయస్థానాల పైన చట్టం పైన గౌరవం ఉంది. అడిగిన ముత్యంలాగా మా నాయకులందరూ కూడా బయటికి వస్తారు, సమాధానం చెప్తారు. రాబోయే రోజుల్లో మేము పోలీస్ శాఖకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు రేవంత్ రెడ్డి చేస్తున్న దాంట్లో పావుగా మారకండి. తిరిగి రెండు తెలంగాణ రాష్ట్రం అనేది పర్మనెంట్, టీఆర్ఎస్ పార్టీ అనేది పర్మనెంట్, రేవంత్ రెడ్డి తాత్కాలికం. ఇంకా మహా అంటే ఇంకా 2 సంవత్సరాలు ఏమవుతుంది ముఖ్యమంత్రి, తర్వాత మీరు ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం.
సుప్రీంకోర్టు కూడా ఈ కేసు ఇంకెన్ని సంవత్సరాలు ఇంకెన్నిసార్లు చేస్తారు అంటూ కూడా చెప్పిన నేపథ్యంలో తొందరగా అయితే ఆ మొత్తంగా కూడా ముగించండి చెప్పినటువంటి క్రమంలో
ఉన్నతమైన న్యాయస్థానం కూడా చెప్పింది త్వర మీద, కానీ వాళ్ళ దగ్గర ఏ అంశం లేక దీన్ని డైలీ సీరియల్ లాగా కొనసాగిస్తుంది. మనం చూస్తాం మొదలు రేకులు, తర్వాత వేరే సీనియర్స్ ఉన్నాయి కదా, సంవత్సరాల సంవత్సరాల నుండి వస్తుంటాయి, ఏముండదు అందులో. ఇట్లా వ్యవసాయ ఈ సిట్టు కూడా అదే రేవంత్ రెడ్డి కూడా ఈ పార్టీని, ఈ పార్టీలో ఉన్న నాయకులను జస్ట్ డైవర్ట్ చేయడానికే దీన్ని సిట్టును ఉపయోగిస్తుంది తప్పించి దీంట్లో ఏమి లేదు, అంత ఉంది, దీంతో ఏమి కాదని తెలియదు.
అధికార పార్టీ మాత్రం అయితే ఫోన్ ట్యాపింగ్ లో ఉన్న వాళ్ళని వదిలిపెట్టడం అంటుంటారు. మీరు అయితే బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ ఏం లేదు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం రాజకీయ కుట్రలో భాగమే అంటూ కూడా మీరు చెప్తున్నటువంటి పరిస్థితి ఎలా చూస్తున్నారు?
అవునండి, మేము ఏమంటాం అంటే దీంట్లో ఏం లేకనే ఇన్ని సంవత్సరాల నుండి కొనసాగిస్తుంది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయితే ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల నుండి ఏమన్నా ఉంటే చర్యలు మరి తీసుకోవాలి కదా, ఏం లేదల్లా, ఏం దొరకలేదు, కొండంత ఎలకని పెట్టినట్టు ఉంది. కాబట్టి దాంట్లో ఏం లేదు. మేము కూడా అదే చెప్తున్నాం, ఈ సిట్టుతోని ఫోన్ ట్యాపింగ్ తోని అయ్యేది ఏం లేదు. నువ్వు ప్రజలకు ఇచ్చిన ఫస్ట్ ఏదైతే హామీలు ఉన్నాయో అవి నెరవేర్చు, ప్రజలకు ఇచ్చిన ఆ మాటలను నిలబెట్టుకో, తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలో అది చేయి, అంతే తప్పించి ప్రజలకు ఈ డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళకి నోటీస్ ఇస్తా వీళ్ళని పిలుస్తా అని రాక్షస ఆనందం పోతుంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో నీకు ఏదైతే ఏ ప్రజలైతే ఓటైతే అధికారం తీసుకుంటారో అదే ప్రజలు మళ్ళీ నీకు ఓటు బుద్ధి చెప్తారు, అంతే లేదు.
అయితే చివరిగా ఒకటి చెప్పండి. అయితే ఆ మొత్తంగా చూసుకుంటే కనుక అయితే గతంలో కూడా పంచాయతీ ఎన్నికలప్పుడు అయితే కేటీఆర్ కు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మున్సిపల్ ఎన్నికలు ఇదంతా రాజకీయ కోణం అంటారా?
డెఫినెట్ గా రాజకీయ కుట్ర ఇది. kcr గారిని, టిఆర్ఎస్ పార్టీని వీకెండ్ చేయడానికి ఎలక్షన్స్ వస్తున్న సందర్భంగా మా నాయకులందరూ కూడా ఈ సిట్టు తిరగాలి అని చెప్పని, ఎలాంటి ప్రచారానికి మేము ముందుకెళ్లకుండా అడ్డుకోవాలని చెప్పని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన కుట్రలో భాగంగా ఈరోజు సంతోష్ గారు కూడా పిలవడం జరిగింది. మరి ప్రభుత్వము అధికారులు వాళ్ళు చేసుకుంటారు ట్యాపింగ్ కానీ ఏది కానీ వాళ్ళకి సంబంధించిన విషయము. మరి ఎలాంటి ఆధారం లేకుండా, ఎలాంటి సంబంధం లేకుండా విచారిస్తూ ఇబ్బంది పాలు చేస్తూ మరి ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క ప్రజలు జీర్ణించుకుంటున్నారు. అంటే మరి ఇంత అధ్వానంగా దౌర్జన్యంగా ఉండదని చెప్పి అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. జనాలు మరి అన్ని గమనిస్తా ఉన్నారు. మరి మంచి రోజులు రాబోతుంది, తప్పకుండా అధికారంలోకి వస్తుంది.
మరి కీలకంగా ఉన్న వ్యక్తులకు, బీఆర్ఎస్ లో ఉన్న కీలకంగా ఉన్న వ్యక్తులకు కూడా ఒక్కొక్కరిగా హరీష్ రావు ఇచ్చారు, కేటీఆర్ ఇచ్చారు, ఇప్పుడు సంతోష్ ఇచ్చారు. అయితే ఎలా చూడొచ్చు అంటారు?
రాజకీయ కుట్ర అది. మా నాయకులను మరి వారి ఇబ్బంది పెట్టాలి, మా నాయకులను దృష్టి పెట్టాలి, ప్రచారం చేయకుండా ముందుకెళ్లకుండా జనాలలోకి వెళ్లకుండా మరి అడ్డుకోవాలని చెప్పని
భాగంతో.
జరుగుతా ఉంది. మేము ధైర్యంగా ముందుకెళ్తాం. ప్రజలు మమ్మల్ని ఆదరిస్తా ఉన్నారు. భవిష్యత్తు మాకు చాలా బాగుంది.
ఇది మొత్తం టోటల్ గా చూస్తుంటే కనుక సిట్ విచారణకు హాజరైనటువంటి బీఆర్ఎస్ నేతలను ఇక్కడ నుండి మొత్తంగా కూడా చూసుకోవచ్చు. ఆ పోలీసులు మొత్తంగా అయితే ఇక్కడ ఉండకుండా మొత్తం వాళ్ళని పంపించినటువంటి విషయాన్ని చూస్తున్నాం. అయితే సంతోష్ వెనకాల మొత్తం తెలుగు కూడా సంతోష్ వెనకాల ఈ రోజు భారీ ఎత్తున వచ్చినటువంటి విషయాలను మనం చూస్తున్నాం. దయ చెప్పండి, అయితే హరీష్ రావుకు ఇంకా సిట్ నోటీసులు ఇచ్చారు, 6 గంటల పాటు విచారించారు, కేటీఆర్ కు ఇచ్చారు, ఇప్పుడు సంతోష్ రావుకు ఇచ్చారు. ఎలా ఏంది ఇది ఎంత మొత్తం?
ముఖ్యమంత్రి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా రాష్ట్రంలో అరాచకాలు సృష్టిస్తారు. ఆయన దావోస్ పర్యటన ఉన్నా కూడా ఆయన మనసంతా ఇటే ఉన్నది. ఎవరిని లోపలేయాలి, ఎవరిని ఏం చేయాలనే ఒక ఆలోచన విధానంతో ఆలోచిస్తారు.
అయితే మొత్తంగా చూసుకుంటే కనుక అయితే పాలిటిక్స్ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఏదంటే ట్రాన్స్ అంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో మొత్తంగా చూసుకుంటే కనుక రాజకీయ కుట్ర జరుగుతుంది అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ.
Right Praveen, thank you.